Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు ఫోర్ రకాల రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మొదటగా ఎగ్ రైస్ చూసేసుకుందామా. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, పుదీనా అవైలబుల్ ఉంటే కొద్దిగా వేసుకోనండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక గరిటె ఆయిల్ వేసి రెండు ఎగ్గుల్ని పగలగొట్టుకోనండి. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని రుబ్బుకొని ఇందులో వేసుకోనండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోనండి. తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ కలుపుకొని రైస్ కలిపిచ్చేసి ఇచ్చేసేసేయండి. అలాగే టమాటా రైస్ చూసేసుకుందామా. చాలా ఈజీ ఫ్రెండ్స్ టమాటా రైస్ అయితే. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోనండి. ఐదు పెద్ద టమాటాలు, ఒక పాయంత తెల్లవాయి, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోనండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ప్యూరీలాగా చేసుకోనండి. ఒక కడాయి తీసుకొని అందులో ఒక గెరిట ఆయిల్ వేయండి. పెద్ద సైజు ఆనియను, అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసి చీలికలుగా చేసుకొని వేసేయండి. దోరగా వేయించాక పసుపు, కారం పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేగాక టమాటా ప్యూరీ అంతటిని ఇందులో వేయండి. తర్వాత ధనియాల పొడి, garam masala half half table spoon వేసుకొని కలుపుకున్న తర్వాత పెరుగు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. పెరుగు చే పెరుగు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఫైవ్ సెకండ్స్ మగ్గిన తర్వాత అన్నం వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని పిల్లలకి కలిపిచ్చేసేయండి. అంతే అండి టమాటా రైస్. అలాగే టమాటా పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చాలా ఈజీ ఫ్రెండ్స్ టమాటా పులావ్ అయితే. చాలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు పెద్ద టమాటాలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, అలాగే ఒక పెద్ద తెల్లవాయి అంత వేసుకొని మెత్తగా ప్యూరీలాగా చేసేసుకొని పక్కన పెట్టుకోనండి. అలాగే మూడు పెద్ద టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోనండి. ఇలాగా ఒక గెరిట ఆయిల్ వేసి ఆ ఆయిల్లో మగ్గుతున్నప్పుడు ఒక పెద్ద సైజు ఆనియను అలాగే వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకొని వేగాక చెక్క లవంగా వేసేసుకొని వేగుతున్నప్పుడు టమాటా ప్యూరీ అందులో టమాటా ముక్కలు వేసుకొని బాగా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి half table spoon, garam masala half table spoon వేసేసుకొని ఇలాగా రైస్ ఇచ్చేసి కలిపిచ్చేసేయండి. చాలా ఈజీనే కదా టమాటా పులావు. అయితే టమాటా రైస్ వేరు, టమాటా పులావ్ వేరు, చేసుకునే విధానం తెలిస్తే చాలు, అంతే అండి. అలాగే ఇంకొకటి చింతపండు పులిహోర చూసేసుకుందామా. చింతపండు పులిహోర అయితే చాలా బాగుంటుంది. పల్లి పొడి ఉంటే చాలు, అంత టేస్ట్ ఉంటుంది. చింతపండు పులిహోర తయారీ విధానం చూసేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయిలో ఒక గెరిట ఆయిల్ వేసేసుకొని పచ్చికరివేపాకు కొద్దిగా వేసేసుకొని తర్వాత ఏ బ్రాండ్ అయినా పులిహోర పౌడర్ వేసుకొని సిమ్లో పెట్టుకోనండి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని వేగుతున్నప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకొని ఆయిల్లో సపరేట్ అయ్యేంత వరకు ఇలా వేయించండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్లో సపరేట్ అయ్యేంత వరకు వేయించాక తగినంత రైసు సాల్ట్ వేసుకొని కలిపేసుకొని పిల్లలకి ఇచ్చేసేయండి. అంతే అండి. చింతపండు పులిహోర అయితే చింతపండు పులిహోర కానీ, అలాగే ఎగ్ రైస్ కానీ, అలాగే టమాటా పులావ్ కానీ, టమాట రైస్ కానీ, నిజంగా ఈ నాలుగు రకాల రైస్ లంచ్ బాక్సులకి చాలా ఉపయోగపడుతుందండి. నేను మా పిల్లలకైతే ఈరోజు ఇలాగ కట్టించి పంపించేసాను. మరి మరి ట్రై చేస్తారా? నా స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.